హాయ్ అండి ఎవ్రీవన్, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ మధ్య అంటే వన్ డే బ్యాక్, అంటే ఈ రోజుకి థర్డ్ డే అనుకుంటా, అమ్మాయి అంటే థర్డ్ డేనా మొన్ననో నేను నిన్న వీడియోస్ చూశాను. అమ్మాయి సహస్ర అనే అమ్మాయి కుక్కట్పల్లిలో చనిపోయింది కదా. అమ్మాయి అసలు ఆ వీడియో అసలు నేను ఇలాంటి వీడియోలు చూడను. మా అమ్మగారు చెప్పారు, మొన్న కాల్ చేసినప్పుడే చెప్పారు ఇలా చనిపోయింది అమ్మాయి అని. అంటే నిన్ననో మొన్ననో చెప్పిందనమాట అమ్మ. నాకు ఇలాంటివి చెప్పకే చాలా బాధేస్తుంది, ఎమోషన్ అయిపోతాను అని చెప్పాను. కానీ అనుకోకుండా నిన్న ఆ వీడియోని చూశానండి. అమ్మాయి చాలా చక్కగా ఎంత ముద్దుగా ఉందండి. అసలు ఎన్ని కష్టాలు పడితే ఆ పిల్లలు పెరుగుతారండి. అలాంటిది ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎలా చంపుతున్నారో నాకు తెలియట్లేదు. కానీ నాకైతే ఇలాంటివి చూడకూడదని నేను భగవంతుడినైతే రోజు ఈ పాపాలన్నీ తగ్గిపోవాలి, పుణ్యాలు అంటే మనిషిలో మంచి సద్గుణాలు పెరగాలి అని రోజు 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 ప్రార్థన చేస్తాను డివైన్కి. అయినా కూడా రోజుకొకటి చూస్తుంటే చాలా చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, అమ్మాయిని చంపడానికి మోటివ్ ఏదైనా అయ్యుండొచ్చు. అంటే నేనేమనుకుంటున్నానంటే ఎవరైనా తెలిసిన వాళ్ళే, అంటే వాళ్ళకి దగ్గర వాళ్ళే ఏదైనా ఈ గుప్త నిధులు ఇవన్నీ మూఢనమ్మకాలు కొన్ని ఉంటాయి కదా, అవేమైనా నమ్మి దానివల్ల వాళ్ళకి ఏమైనా ఫలితం ఉంటుంది అని నమ్మి చేసిన వాళ్ళైనా, నా ఫస్ట్ అనుమానం అదనమాట. గుప్త నిధుల కోసమో లేకపోతే ఇంకేదన్నా వాళ్ళ బెనిఫిట్స్ కోసమో వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరైనా చంపి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. అండ్ ఏదైనా కానీ ఎలా అయినా చంపని కారణం ఏదైనా అవ్వనియండి, కానీ ఒక నిండు ప్రాణము తీశాడు అంటే అసలుకి ఎలా తయారవుతున్నారు మనుషులు, ఇంత క్రూరత్వంగా ఎలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లోనో సెకండ్ ఫ్లోర్లోనో ఉంటున్న వాళ్ళు చంపుండొచ్చని అని అంటున్నారు. ఒరిస్సాకు చెందిన వాళ్ళు చంపుండొచ్చు, వాళ్ళకి వీళ్ళకి గొడవలు అవుతున్నాయి కదా అందుకే చంపుండొచ్చు. గొడవలు అనేవి కామన్ అండి, చిన్న చితక గొడవలు అనేవి అవుతాయి. కానీ మరీ అంత కచ్చలు పెట్టు అంటే అంత అంటే మానవత్వాన్ని మరిచిపోయి చంపడానికి వస్తారా ఆ ఒరిస్సా వాళ్ళు ఏమైనా కూడా? నేనైతే మరీ అంత ఉంటారా? లేకపోతే ఏమైనా మూఢనమ్మకాలు నమ్ముంటే వాళ్ళైనా చేసి ఉండొచ్చు. లేదా ఈ పాపకి ఎవరైనా అంటే గొడవలు పెట్టుకునే ఫ్రెండ్స్ కూడా ఉండొచ్చు కదా, ఆ ఫ్రెండ్స్లో ఎవరైనా కూడా చంపి ఉండొచ్చు. లేదా వీళ్ళ చుట్టాలలో వీళ్ళకి వీళ్ళకి గొడవలైన వాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే చుట్టాలు కూడా అన్ని చుట్టాలు మంచిగా ఉండాలని రూల్ లేదు కదా, కొందరు ఉంటారు. అంటే చాలా వరకు చుట్టాలు అందరూ ఇలా ఉండరు, ఒక్కలో ఇద్దరు కొంచెం చెడుగా ఉంటారు కదా, అలా వాళ్ళ చుట్టాలు ఎవరైనా చేసి ఉండొచ్చా? ఏదేమైనా అవ్వనివ్వండి, ఒక పాప అసలుకి నాకు పిల్లలు పుట్టుంటే అంత పాప అంటే నేను కరెక్ట్ అయిన ఏజ్లో పెళ్లి చేసుకుంటే నాకు ఇద్దరు పిల్లలు ఉండే వాళ్ళు అని ఎంత బాధపడేదాన్నో నేను. నాకు పిల్లలంటే అంత ప్రాణం అన్నమాట. ఆ పాప వీడియో చూడగానే చాలా చాలా ఎమోషనల్ అయిపోయాను. ఒక్కటండి, నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మా అపార్ట్మెంట్ అయినా ఇంకా ఏ అపార్ట్మెంట్ అయినా ఎక్కడ ఉండేటి వాళ్ళైనా కూడా ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూడండి. నేను ఇంకో వీడియోని చూశాను, చెన్నైలో ఒక పాప, అంటే అక్కడ జనాలు ఎవరు లేదు, నిర్మానుష్యంగా ఉంది. ఆ పాప స్కూల్కి వెళ్ళే దారి అంట. అలా పిల్లల్ని ఒక్కరిని కూడా పంపించకండి, వాడు చెట్ల చాటుకు తీసుకెళ్ళి ఆ పాపను చంపేశాడనమాట. అందుకోసమే పిల్లల్ని జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో ఒక్కరిని విడిచిపెట్టే అంటే పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. ఇన్ కేసు ఇంట్లో ఒక్కరినే విడిచిపెట్టే పరిస్థితి ఉంటే ఆ పిల్లల్ని తలుపులు అంటే ఇప్పుడు ఎవరైనా పిల్లలే కానీ పెద్దలే కానివ్వండి, మనకి తలుపులు ఉంటాయి కదా, ఆ తలుపులకి ఒక చిన్న హోల్ ఉంటుంది కదా, ఎవరైనా మనకి తలుపు కొట్టినట్టు ఉంటే ఆ హోల్ నుండి చూసినాకనే తలుపు తెరవాలి. అది పెద్దవారు కూడా ఈ రోజుల్లో ఎవరిని నమ్మేది లేదండి. గోల్డ్ కోసం పెద్దవారిని, ముసలివారిని, చిన్న పిల్లల్ని ఎవరినైనా, ఇప్పుడు మగపిల్లలు కూడా, ఇప్పుడు సమయానికి మగపిల్లలు కూడా ఇంట్లో ఉంటే అది కూడా, అంటే మగపిల్లలు చంపడం అనేది చాలా తక్కువ చూస్తున్నాం, కానీ పెద్దవారిని, చిన్నవారిని, ఆడవాళ్ళని ప్రతి దగ్గర జరుగుతూనే ఉన్నాయన్నమాట. మనం కూడా ఇప్పుడు చేసేవాడికి 10 దారులు ఉంటాయి వాడికి, కానీ మనకు ఉన్న ఆ 10 ఆలోచనల్ని కూడా మనం జాగ్రత్తగా అమలుపరుచుకోవాలి కదా. అందుకోసమే ప్రతి అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఈ ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఉన్నా కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎవరి పిల్లలు అయితే ఏంటండి, మన పిల్లలు లాంటి వాళ్ళే కదా. అందుకోసమే పిల్లల్ని ఒంటరిగా విడిచిపెట్టినప్పుడు జాగ్రత్తలు చెప్పండి, ఎక్కడికన్నా వెళ్తున్నా కూడా జాగ్రత్తలు చెప్పండి.
సాధ్యమైనంత వరకు ఆడపిల్లల్ని ఒక్కరిని ఎక్కడికి పంపించకండి. ముఖ్యంగా పెద్దవారు కూడా ఆటోలలో వెళ్ళినా కూడా కొంచెం నిర్మానుష్యం ప్రదేశాలకి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం చూసుకొని వెళ్ళండి. గుంపులు గుంపులుగా <laughs> వెళ్ళండి, ఒక్కరిగా ఎక్కడికి వెళ్ళొద్దండి. అండ్ ఇప్పుడు ఆ పాపను చంపింది డే టైంలో అండి, నైట్ కూడా కాదు, డే టైంలో. అందుకోసమే మీరు ఇంట్లో అందరూ ఉన్నప్పుడు మాత్రమే తలుపులు తీసి ఉంచుకోండి. ఎవ్వరు లేనప్పుడు ఒక్కరిగా ఉంటారు కదా, అది మగవాళ్ళే కానీ పెద్దవారే కానీ పిల్లలే కానీ, ఒక్కరిగా ఉన్నప్పుడు తలుపులు అసలు తీయకండి. జాగ్రత్త, మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఇప్పుడు ఎలాంటి అంటే క్రూర జంతువులు అంటే ఒకప్పుడు మనుషులున్న ప్రపంచంలో ఉన్నాము, మన అమ్మమ్మల కాలంలో మన అమ్మల కాలంలో మనుషులున్న దేశంలో ఉన్నాము అనే ఫీలింగ్ అప్పుడు ఉండేది. ఇప్పుడు ఆ ఫీలింగ్ లేదు. జనాలు చుట్టూ తిరుగుతున్నా కూడా పట్ట పగలు కూడా ఇలా చేస్తున్నారంటే జంతువులు తిరిగే ప్రదేశంలో మనం ఉంటున్నామని గ్రహించండి. మన జాగ్రత్తల్లో మనం ఉండాలి తప్పకుండా. ఇవన్నీ పాటించండి. పిల్లల్ని ఒంటరిగా విడిచిపెట్టకండి. ఆడపిల్లలు ఎన్నో పుణ్యాలు ఎన్నో కష్టాలు పడి ఆ పిల్లల్ని 11 ఏళ్ళు, ఆ పాపకి 11 ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటాయంట. అంత పెద్ద చేసిన పాప, అసలు వాళ్ళకి ఇంకా ఆడపిల్లలు లేరు, పిల్లలు ఒక అబ్బాయి అనుకుంటా. ఇక అసలుకి ఆ తల్లిదండ్రుల ఆవేదనను ఎవ్వరు కూడా పూడ్చలేరు కదా. అందుకోసమే ఇలాంటి పరిస్థితి ఇంకో కుటుంబంలో జరగకుండా ఉండాలని నేను ఈ వీడియోని చేస్తున్నాను అనమాట. మన జాగ్రత్తలో మనము తప్పకుండా ఉండాలండి. ప్లీజ్ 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 పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుందామండి. పిల్లల్ని, ఆడపిల్లల్ని ఒంటరిగా విడిచిపెట్టకండి. వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళకి చెప్తూనే ఉండండి. వాళ్ళు విసుగ్గున్న వాళ్ళ మంచికని వాళ్ళకి తెలియదు కదా పాపం, చిన్నపిల్లలు. మనం పెద్దవాళ్ళమే ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు చేస్తాము, చిన్నపిల్లలు కదా. వాళ్ళు విసుగ్గున్నా కూడా కొంచెం జాగ్రత్తగా వాళ్ళ బుద్ధులు వాళ్ళకి చెప్పండి. పిల్లల్ని మంచిగా జాగ్రత్తగా చూసుకోండి ప్లీజ్. ఓకే, ఏదైనా పొరపాట్లు ఉంటే ఏమనుకోకండి, నాకు చెప్పాలనిపించిందంతా మీకు నేను చెప్పాను. ఓకేనా, బాయ్.